తిరుమల లడ్డు ఈ వివాదం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాల్ని దెబ్బతీసింది, వారి హృదయాలు ముక్కలైంది తిరుమల లడ్డు వివాదం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, విజయవాడ కనకదుర్గమ్మ వారి ఆలయం, అన్నవరం, అరసవెల్లి సూర్యనారాయణ దేవాలయం, సింహాద్రి అప్పన్న అంటే సింహాచలం, మంగళగిరి పానకాల నరసింహస్వామి, ఇంకా అనేక ప్రముఖమైన దేవాలయాలు, శక్తిపీఠం శ్రీశైలం, జ్యోతిర్లింగాలైన శ్రీశైలం, శ్రీకాళహస్తి, స్వయంభూ శ్రీ కాణిపాక వరసిద్ధి స్వామి ఆలయం, ఎన్నో అద్భుతమైన ప్రముఖ పుణ్యక్షేత్రములు ఉన్నాయి. వీటిలో లడ్డు పరిస్థితి ఏమిటి? ఈ లడ్డు కూడా అటువంటి నెయ్యే వాడారా? ఒక్కసారి ఆలోచిస్తే ఆవు నెయ్యి, అది దేశవాళి నాటు ఆవు నెయ్యి దాదాపు 3000 నుంచి 4000 ఉంటుంది. అటువంటి ఆవు నెయ్యి అంత ఖరీదైతే 328కి 420కి ఎట్లా వస్తుంది అసలు? చూస్తున్నాం కదా రోజు పేపర్లో వచ్చేవి. ఎంత వరస్ట్ నెయ్యి వాడుతున్నారు, అదే నెయ్యితో స్వామివారికి కూడా కైంకర్యాలు చేస్తూ ప్రసాదాలు నైవేద్యం పెడుతున్నారట. ఎంత దారుణం, ఎంత దారుణానికి ఒడిగట్టారు. ఈ మిగిలిన దేవాలయాల పరిస్థితి ఏమిటి? అక్కడ ఉండే లడ్డు పరిస్థితి ఏమిటి? అంటే ఇన్నాళ్ళు భక్తులు ఎంతో దివ్యంగా భావించే సాక్షాత్ ఆ దేవుడు తిన్న ప్రసాదం, నైవేద్య ప్రసాదాన్ని మిగిలిన ప్రసాదాల్లో కలిపి పెడతారు. అటువంటి సాక్షాత్ ఆ దేవదేవుడు తిన్న ప్రసాదం, ఆ దేవత తిన్న ప్రసాదం తిన్నారు. కానీ వాటిలో ఇటువంటి చండాలమంతా కలిపి ఉన్న నెయ్యితో చేసిన ప్రసాదం అనేటప్పటికీ ఒక్కసారి భక్తుల హృదయం ముక్కలైంది. మిగిలిన దేవాలయాల పరిస్థితి ఏమిటి? మిగిలిన దేవాలయాల్లో ఎటువంటి ప్రసాదాలు వండుతున్నారు, ఎటువంటి నెయ్యి వాడుతున్నారు? వీటన్నిటిపైన ఎంక్వైరీ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఒకటే చెప్తున్నారు ప్రజలంతా, ఎవరూ ఇటువంటి చర్యలకి పాల్పడకూడదు. ఫ్యూచర్లో ఎవరైనా సరే ఇటువంటి వెధవ చేష్టలు చేస్తే వారిని రోడ్డుపైనే కఠినంగా శిక్షించాలి, చట్టం ముందు నిలబెట్టాలి, న్యాయస్థానాలు శిక్షలు విధించాలని ప్రజలంతా కోరుకుంటారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి, వారి హృదయాలు ముక్కలైన. ఇన్నాళ్ళు మనం తిన్నది మాంసం కలిపిన ప్రసాదం, అంటే జంతు కొవ్వులు కలిసినాయి అన్నారు కదా, పంది కొవ్వు కలిసిన ప్రసాదం. ఛీ, ఎంత చండాలం, ఎంత వరస్ట్. కాబట్టి దీనిపై ప్రభుత్వం తక్షణం స్పందించి అన్ని దేవాలయాల్లో ఎటువంటి ప్రసాదం వినియోగిస్తున్నారు, ఎటువంటి నెయ్యి వినియోగిస్తున్నారు, తిరుమలలో జరిగినట్లు ఏమైనా కల్తీ జరిగిందా అనేది చూసి దాన్ని జాగ్రత్తగా ల్యాబుల్లో పరీక్ష చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు.